ఈ సంవత్సరం జనవరి 10వ తేదీ నుంచి ప్రయాగరాజ్లో మహాకుంభమేళా ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాలకు భారతదేశం నలుమూలల నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి కూడా చాలామంది కోట్లాది మంది పర్యాటకులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. ఈ కుంభమేళలో దాదాపు 13 ఆకారాలకు చెందిన 15 లక్షల మంది సాధువులు ఈ కుంభమేళలో పాల్గొంటారు. వీరందరూ ఎందుకు వస్తున్నారు, వచ్చి ఏం చేస్తారు? ఈ సందర్భంగా మహాకుంభమేళం గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు చూద్దాం. కుంభమేళ అనేది అనేక మంది హిందువులు ఒక ప్రాంతానికి సాంస్కృతిపరమైన కార్యక్రమాల కోసం చేరుకునే యాత్ర. సాధారణ కుంభమేళ ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళ అనేది ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి హరిద్వార లేక ప్రయాగలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళ అనేది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తరువాత అంటే 144 సంవత్సరాలకు ఒకసారి allahabad లో మహాకుంభమేళ నిర్వహించబడుతుంది. మహాకుంభమేళలో నాగసాధువులు స్నానం, జపం, అదేవిధంగా కిన్నెర సాధువులు కూడా మహాకుంభమేళలో పాల్గొని భజనలు, పూజలు. ఈ కుంభమేళకు 15 లక్షల మంది సాధువులు, వీరితో పాటు 13 ఆకారాలకు చెందిన సాధువులు, ఋషులు సమావేశం కానున్నారు. ఈ ఆకారాలలో ఒకటి నిరంజన ఆకార. ఈ ఆకార శివయ్య కుమారుణ్ణి సుబ్రహ్మణ్యుణ్ణి దేవుడిగా పూజిస్తారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం భావితరాలకు ధర్మాన్ని, శాస్త్రాలని అందించడానికి ఏర్పడిన సంస్థనే ఆకార అని పిలుస్తారు. ఇందులోనూ అనేక రకాల ఆకారాలు ఉన్నాయి. దాదాపు 13 రకాలకు చెందిన 15 లక్షల మంది సాధువులు ఈ కుంభమేళలో పాల్గొంటారు. వీరంతా జపం చేయడం, తపస్సు చేయడంలో నిమగ్నమై ఉంటారు. ఈ సందర్భంగా మహాకుంభమేళ గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈసారి జరిగే మహాకుంభమేళకు ప్రపంచ నలుమూలల నుంచి దాదాపు 40 కోట్ల మంది పర్యాటకులు పాల్గొంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మహాకుంభమేళ నాగసాధువుల స్నానం, జపం, తపస్సు ఆకర్షణ కేంద్రంగా ఉంటుంది. ఇది మతం పట్ల వారి అంకిత భావం, ఉత్సుకతను పెంచుతుంది. కిన్నెర సాధువులు కూడా మహాకుంభమేళలో పాల్గొని భజన పూజలు చేస్తారు. యమునా నది ఒడ్డున ఉన్న కోట లోపల పురాతన అక్షయవత్ చెట్టును చూసే భాగ్యం భక్తులకు లభిస్తుంది. కుంభం అనేది కుండ, సంస్కృతంలో సమానమైన అర్థం గల పదం. దీనికి కలస అనే అర్థం కూడా వస్తుంది. భారత ఖగోళ శాస్త్ర ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే ఈ పండుగ నిర్వహిస్తారు. మేళ అంటే కూటమి. అనేక మంది హిందూ యాత్రికులు గంగా నది వద్దకు చేరుకుని చేసే వేడుకే కుంభమేళ. సూర్యుడు, బృహస్పతి గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుక జరుగుతుంది.
సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళను నాసిక్లోని త్రయంబకేశ్వరలోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వారలోను, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళను ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి స్థలంలోనూ కుంభమేళ నిర్వహించే తేదీలను సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి యొక్క స్థానాల ఆధారంగా ఎప్పటికప్పుడు నిర్ణయించడం జరుగుతుంది. భారత వేద కాలం నుండే ఈ మహాకుంభమేళను నిర్వహించే ఆచారం ఉన్నట్లు భావిస్తున్నారు. హిందూ పురాణాలను గమనిస్తే పురాణ గాథలలో, హిందూ సిద్ధాంతాల్లో క్షీరసాగర మదన సందర్భంలో, భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో కుంభమేళకు సంబంధించిన ప్రస్తావన కనిపిస్తుంది. దేవతలు తమ శక్తిని పోగొట్టుకుని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మదనానికి పూనుకుంటారు. దీనికి గాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒక ఒప్పందంతో తమ శత్రువులైన అసురులు లేక రాక్షసుల సహాయం కోరతారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్న కుంభం కనబడగానే పోట్లాట మొదలవుతుంది. 12 రాత్రులు 12 పగళ్ళు అంటే మనుషుల దృష్టిలో 12 సంవత్సరాలు దేవతలు రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకర పోరు జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణువు ఈ అమృతపు కుంభాన్ని తీసుకుని పారిపోతూ ప్రయాగ, హరిద్వార, ఉజ్జయిని, నాసిక్లోని కొన్ని అమృతపు బిందులు చిలకరించాడని నమ్ముతారు. ఎక్కడైతే ఈ మేళ నిర్వహించడం జరుగుతుందో అక్కడ నదీ జలాలతో పవిత్ర స్నానం ఆచరించడం అనేది ఈ పండుగ సందర్భంగా పాటించే అతి ముఖ్యమైన ఆచారం. ఇప్పటి వరకు అత్యధికంగా నాసిక్లో నిర్వహించిన కుంభమేళలో 45 మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. వేల సంఖ్యలో సాధువులు, సన్యాసులు హాజరు కావడం ఈ మేళకు ఒక ప్రత్యేకతను సంతరించి పెట్టింది. పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు కాషాయ వస్త్రాలై ఒళ్ళంతా విభూది రాసుకుని కనిపిస్తారు. నాగ సన్యాసులుగా పిలువబడే కొందరు సాధువులు అన్ని కాలాలను దిగంబరులై కనిపిస్తారు. మహాకుంభమేళకు వచ్చే భక్తులు ఈ తేదీలను గుర్తుంచుకోవాలి. ఈ ప్రత్యేక తేదీల్లోనే ప్రధాన స్నానోత్సవాలు జరుగుతాయి. ముందుగా ప్రధాన స్నానోత్సవం పుణ్య పౌర్ణమి 13/1/2025 సోమవారం, మకర సంక్రాంతి 14/1/2025 మంగళవారం పవిత్ర స్నానం, మౌని అమావాస్య 29/1/2025 బుధవారం పంచమి 3/2/2025 సోమవారం మాఘ పౌర్ణమి 12/2/2025 బుధవారం మహాశివరాత్రి 26/2/2025 బుధవారం మహాకుంభమేళ సందర్భంగా పవిత్రమైన స్నానం చేయడమే కాదు, మీ శక్తి సామర్థ్యాలు తగ్గట్టుగా దాన ధర్మాలు చేయాలి. జనవరి 2007లో చివరిగా ప్రయాగలో 45 రోజుల పాటు జరిగిన అర్ధ కుంభమేళలో 17 మిలియన్లకు పైగా హిందువులు హాజరవగా అన్నింటిలోకి పవిత్రంగా భావించే మకర సంక్రాంతి జనవరి 15న ఒక్కరోజే 5 మిలియన్లకు పైగా హాజరయ్యారని ఒక అంచనా. 2001లో జరిగిన చివరి మహాకుంభమేళకు దాదాపు 60 మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు.
ఎటువంటి సందర్భంలోనైనా ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరు కావడం ప్రపంచ చరిత్రలోనే తొలిసారి కావడం విశేషం.
ఎవరైనా కుంభమేళాకి వెళ్ళాలనుకునేవారు జాగ్రత్తగా వెళ్ళి స్నానాధికాలు చేసి ఆ దైవం యొక్క కృపాకటాక్షం మీ మీద ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.